లౌడాలో కొన్ని నెగిటివ్ రివ్యూలు ఉంటాయి చూడండి వ్యూస్ కోసం. మంచి సినిమాని మళ్ళొకసారి ఆ నాశనం చేయబోతున్నారు. ఆ మంచి సినిమా ఏంటంటే ఊరు పేరు భైరవకోన. చెప్పాలంటే ఒక లవ్ స్టోరీని ఒక కొత్త రకంగా తీసారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. ప్రతి ఒక్కరు చూడదగిన ఫిలిం. వీళ్ళేమో 2 టమాటోస్ అంటాడు ఒకడు, ఒకడేమో అసలు ఏం లేదంటాడు, ఒకడేమో గ్రాఫిక్స్ అంటాడు. ఒరే ప్రతి ఒక్కడికి మార్వల్ గ్రాఫిక్సే కావాలారా? కొద్దిగా మన హీరోస్ రేంజ్ బట్టి గ్రాఫిక్స్ ఉంటాయిరా. ప్రతి హీరో మీద వేలు కోట్లు పెట్టలేరు కదా. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే background music. So background music అనేది ప్రతి సీన్స్ మంచిగా ఉంది. సో నేను ఇది తోపు హిట్ అని మళ్ళీ అయితే నేనేం చెప్పట్లే, కానీ పోయిన వాళ్ళందరికీ మీ టికెట్కి అయితే వాల్యుబుల్ అనిపిస్తుంది ఈ సినిమా. డైరెక్టర్ కూడా ఏదైతే స్టోరీ చెప్పాలనుకున్నా అదైతే మంచిగా చెప్పిన అనిపించింది. హీరో పర్ఫార్మెన్స్ అయితే sandeepkishan నాకు ఎప్పటి నుంచో ఒకటి అనిపిస్తుంది, చాలా కొత్త ప్రయోగాలు వేస్తున్నాడు. కానీ ఆ ప్రయోగాలన్నీ ఆ డైరెక్టర్స్ ఎందుకో తనకు అంత హ్యాపీ నీయో అంటే తనకు అంత పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చినట్టు అనిపించదు. తను వేసే ప్రయోగాలకి, తను ఇచ్చే కొత్త డైరెక్టర్లకి అవన్నీ తనకు ఒక అంత పేరైతే తీసుకురావు. కానీ ఊరి పేరు భైరవకోన అనేది ఎందుకో sandeepkishan మంచి పేరు తీసుకొస్తా అనిపిస్తుంది.